శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ సీజన్ 8లో నాలుగో వారం పూర్తి అయ్యిందో లేదో ఇక ఐదో వారం నామినేషన్ అనేది బిగ్ బాస్ హౌస్లో మొదలైపోయింది. అయితే ఐదో వారం నామినేషన్ అనేది చాలా హీట్ అండ్ ఆర్గ్యుమెంట్స్ బిగ్ ఫైట్తో జరుగుతుందని అనిపిస్తూ ఉంది. ఇక ఐదో వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా వారంలో ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే, ఒక కంటెస్టెంట్ ఏ ఇద్దరు కంటెస్టెంట్ని నామినేషన్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళ ఫొటోస్ని తీసి తగిన రీజన్ చెప్పి వాళ్ళ ఫొటోస్ని మంటల్లో వేయాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా అయితే బిగ్ బాస్ సీజన్ 8లో ఇక ఐదో వారం నామినేషన్ ప్రక్రియ అయితే జరుగుతూ ఉంది. ఇక నామినేషన్ ప్రక్రియలో అయితే ఏడుగురు కంటెస్టెంట్లు నామినేటెడ్ అవ్వడం జరిగింది. వాళ్ళలో ఎవరయ్యే నామినేషన్ అయ్యారు అంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఒకరు ఇద్దరిని తప్పి అందరూ కూడా నామినేషన్ ప్రక్రియలో అయితే ఉన్నారు. సోనియా అలానే పృథ్వీ వీరు ముగ్గురు కూడా బిగ్ బాస్ హౌస్లో మంచి స్నేహితులు అన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ సోనియా ఇలా వెళ్ళిపోవడంతో అలా ఒక్కసారిగా పృథ్వీ అలానే నిఖిల్ మధ్య రచ్చ అయితే మామూలుగా లేదు. నామినేషన్లో అయితే నిఖిల్ పృథ్వీని నామినేషన్ చేయడం జరిగింది.